ఉప సర్పంచ్ని తొలగించడం ఎలా, దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. చాలామంది సబ్స్క్రైబర్స్ ఈ మధ్యలో నాకు రాస్తున్నటువంటి ఒకే ఒక కామెంట్, అంటే చాలా కామెంట్స్ వచ్చినప్పటికీ ఎక్కువగా వచ్చినటువంటి కామెంట్స్ ఒకే అంశం పైన వస్తుంది. ఉప సర్పంచ్ని చేంజ్ చేయాలంటే ఏం చేయాలి, ఉప సర్పంచ్ని మార్చడం ఎలా, ఎన్నికలు అయిన తర్వాత ఉప సర్పంచ్ని ఎన్ని రోజులకు మార్చవచ్చు, ఇలాంటి క్వశ్చన్స్ చాలా అడుగుతున్నారు. సో ఇక్కడ మనకి ఇక్కడ కొంచెం హాస్యపదం ఏంటంటే, ఉప సర్పంచ్ ప్రమాణ స్వీకారం అయిందే ఇరవై రెండో తారీఖు, అంటే నిన్న మొన్న ప్రమాణ స్వీకారం అయింది. ప్రమాణ స్వీకారం అయిందో లేదో అప్పుడే మార్చే ప్రయత్నంలో ఉన్నారు. మేబీ ఇది రాసే వాళ్ళు, అంటే ఈ కామెంట్స్ రాసేవాళ్ళు నాకు తెలిసి వార్డ్ మెంబర్స్ అయి ఉంటారు. ఎందుకంటే వార్డ్ మెంబర్లే వార్డ్ మెంబర్లు వార్డ్ మెంబర్లలో ఒకరిని ఉప సర్పంచ్గా ఎన్నుకుంటారు. మేబీ బహుశా వాళ్ళకి ఉప సర్పంచ్ పదవి రాకపోవచ్చు. దానివల్ల వీళ్ళు మళ్ళీ ఏ విధంగా నేను ఉప సర్పంచ్ అవ్వాలి అనే దానిపైన ఈ కామెంట్స్ రాస్తున్నారేమో అని నా భావన. అది ఎంతవరకు వాస్తవం అనేది చెప్పలేను, నేను అనుకుంటున్నాను అనమాట. సరే, మరి ఉప సర్పంచ్ని తొలగించాలంటే గ్రామ పంచాయతీ ఏదైతే ఉంటుందో ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఉప సర్పంచులందరి చేత ఒక తీర్మానం చేయించాల్సి ఉంటుందన్నమాట. అవిశ్వాస తీర్మానం అంటాం. ఈ అవిశ్వాస తీర్మానం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో అయితే రెండు సంవత్సరాల తరువాత ఉప సర్పంచ్ని తొలగించవచ్చు. అంటే రెండు సంవత్సరాల వరకు ఉప సర్పంచ్ పైన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి లేదు. ఇప్పుడు నిన్న మొన్న ఎన్నికైనటువంటి ఉప సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తొలగించాలంటే రెండు సంవత్సరాలు మీరు ఆగాల్సిందే తెలంగాణ గవర్నమెంట్లో. రెండు సంవత్సరాల తర్వాత అప్పుడు మీరు ఆయన పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలి. ఈ అవిశ్వాస తీర్మానం ఏ విధంగా పెట్టాలి, దీనికి సంబంధించిన లెటర్ ఎవరికి ఇవ్వాలి, ఎవరెవరు వెళ్ళి ప్రత్యక్షంగా ఈ లెటర్ ఇవ్వాలి, ఈ దీనికి సంబంధించి ఎవరు ఈ అవిశ్వాస తీర్మానాన్ని ఏర్పాటు చేస్తారు, అవిశ్వాస తీర్మానం నెగ్గితే ఎలా, అంటే అవిశ్వాస తీర్మానంలో ఎక్కువ ఓట్లు వస్తే తొలగించవచ్చు, ఎక్కువ ఓట్లు రాకపోతే మళ్ళీ ఎన్ని నెలల తర్వాత అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.